తెలుగు రాష్ట్రాలను వర్షాలు వెంటాడుతున్నాయి. బంగాళాఖాతంలో వరుసగా ఏర్పడుతున్న ద్రోణులు, అల్పపీడనాలు, తుఫాన్ల కారణంగా వరుసగా 4 రోజులు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. తాజాగా మరో అల్పపీడన ద్రోణి ఏర్పడడంతో 4 రోజుల పాటు వర్షాలు తప్పవని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో మరోసారి రైతులు అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏపీకి 4 రోజుల నుంచి 5 రోజుల పాటు ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. తూర్పు గాలులతో ఏర్పడిన ఈ అల్పపీడన ద్రోణి నైరుతి బంగాళాఖాతం దగ్గర నుంచి ఉత్తర శ్రీలంక తీర ప్రాంతం నుంచి ఉత్తర బంగాళాఖాతంలోని మధ్య ప్రాంతాల వరకు వ్యాపించింది. శ్రీలంక నుంచి పశ్చిమ మధ్య బంగాళాఖాతం, ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలతో పాటు సముద్ర మట్టానికి కిలోమీటర్ ఎత్తులో వ్యాపించి ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణలోనూ ఓ మాదిరి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆ శాఖ వెల్లడించింది. హైదరాబాద్ నగరంతో పాటు మిగతా జిల్లాల్లోనూ అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో సాధారణం కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయని కూడా వాతావరణ శాఖ వెల్లడించింది. నగరంలోని పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. శనివారం హైదరాబాద్లో 20.7 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదు కాగా అత్యల్పంగా శేర్లింగంపల్లిలో 17.6 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. Telangana state development planning society అంచనాల ప్రకారం శనివారం 2.5 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని తెలిపింది. నగరంలో పూర్తిగా వాతావరణం మారిపోయింది. ఆకాశం మేఘావృతమై చల్లని గాలులు వీచాయి. కనిష్ట ఉష్ణోగ్రత 18 డిగ్రీల సెల్సియస్కు పడిపోయింది. అయితే తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో గరిష్టంగా 32 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత కూడా నమోదైంది.